Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన బతుకమ్మ పాటతో మీ ముందుకు వచ్చాను. ఇది బతుకమ్మను తీసేటప్పుడు అమ్మా లేవే అనుకుంటూ పాడే పాట అండి. అమ్మా లేవే మముగన్నా తల్లి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే. నాలుగు స్తంభాల నా తిరు పర్వతాల వరదాలమ్మ వచ్చి లేవే అమ్మా, వరదాలమ్మ వచ్చి లేవే అమ్మా. అమ్మ లేవే మముగన్నా తల్లి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే అమ్మా. మెడ నిండా హారములు మెలికలు తిరుగుచుండే మేలుకేశ్వరుని తల్లి లేవే అమ్మా, మేలుకేశ్వరుని తల్లి లేవే అమ్మా. అచ్చన గిల్లలాడ అతివ రుక్మిణి వచ్చే, అచ్చన గిల్లలాడ అతివ రుక్మిణి వచ్చే. ఆడిగెళ్తూ గాని లేవే అమ్మా, ఓడిగెళ్తూ గాని లేవే అమ్మా. విషము పుచ్చక శివుడు వీధి వీధి తిరుగుచుండా, ఏ రేత్రో ఏ పగలో లేవే అమ్మా, ఏ రేత్రో ఏ పగలో లేవే అమ్మా. అమ్మా లేవే మముగన్న తల్లి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే అమ్మా, అఖిలాండ నాయకి లేవే. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే, ఇదివరకు మీరు విన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి నలుగురికి.